హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యవర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ వన్ ఫర్ ఎయిట్ మార్క్ క్వశ్చన్స్ సి ద సమ్ హియర్ సి ద ఫాలోయింగ్ టేబుల్ గివ్స్ ది లిటరసీ రేట్ లిటరసీ రేట్ అంటే మరి పర్ హండ్రెడ్ మెంబర్స్కు ఎంతమందికి రీడింగ్ ఎబిలిటీ రైటింగ్ ఎబిలిటీ ఉంది అని తెలియజేసేదాన్ని Rate, then See, rate of what? 35 How many cities? 35 इन स्टेप दिपीएशन मेथड मीन मैं कैलकुलेटेड इन डायरेक्ट दिस मेथडर्टिकुलर वीडियो हिईस अबउटीव मेथड टू क्या मीन आ ग्रूपडो डेटा सी दी डेटा हि लिटरसी रेट इन पर्सेजेज्रेड फर्वरी हड्रेड नंबर आफ सिटी नंबर आफ सिटी मीक्वे दट फी फारि पर्सेंट उठी सिटी देर इज़ी सिटी अंड फिफ्टी फैक्सटी फाइव पर्सेंट फर्वी हंड्रेड फिफ्टी टू सिटरसी रेट सिटी टेन అండ్ సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఫైవ్ ఎలెవెన్ అండ్ సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ ఫైవ్ ఈజ్ ఎయిట్ అండ్ ఎయిటీ ఫైవ్ టు నైంటీ ఫైవ్ ఈజ్ త్రీ సిటీస్ ద టోటల్ నెంబర్ ఆఫ్ సిటీస్ ఆర్ హియర్ ఇట్ ఈ గివ్స్ సిగ్మా ఎఫ్ ఫైవ్ విచ్ ఈస్ థర్టీ ఫైవ్ విచ్ ఈస్ ఆల్సో గివెన్ ఇన్ ది డేటా సి మనం యాడ్ చేసినా కూడా యూ విల్ గెట్ థర్టీ ఫైవ్ హియర్ సి టు క్యాల్కులేట్ ది మీన్ సి మీన్ అంటే ఏ మెథడ్ అయినప్పటికీ కూడా యు షుడ్ ഫൈൻഡ് ക്ലാസ് മാർക്സ് ഓഫ് एवरी ക്ലാസ് ഇന്റർവൽ സീ ഫസ്റ്റ് ക്ലാസ് മാർക്സ് വി സം സീ xi സീ 45 ക്ക് 55 ക്ക് എക്സാക്റ്റ് ഗ മിഡിൽ ൽ ഓണ്ടേട്ടവണ്ടി നമ്പർ ഏദൗതുണ്ടി സീ ദ സം 45 ആൻഡ് 55 ഈസ് മച്ച് ഇറ്റ് ഈസ് അബൗട്ട് 100 സോ so, 100 ക്ക് മിഡ് വാല്യൂ മിതുണ്ടി ഇറ്റ് ഈസ് 50 സോ so, 45 + 55 ഈസ് 100 100 ബൈ 2 ഈസ് 50, 50. Next 55 to 65. See 55 to 65 is how much it is? 120. 120 by 2 is what? It is 60. See increase the 10 convert on the automatic remaining 10. Increase on the next is 70, then is 80, and then is first we look into the formula to calculate the mean in step deviation method. See the ఫార్ములా టు ఫైండ్ ది మీన్ ఇన్ స్టెప్ డివియేషన్ మెథడ్ దట్ దే ప్లస్ సిగ్మా ఎఫ్ఐ ఇంటూ యుఐ బై సిగ్మా ఎఫ్ఐ ఇంటూ హెచ్ సి ఆల్రెడీ మనము డివియేషన్ మెథడ్లో చూసాం సి వాట్ ఈస్ ఏ ఏస్ ప్రపోజ్డ్ మీన్ ఆర్ అజ్యూమ్ మీన్ ఆఫ్ ది డేటా సి ఈ మీను ఇక్కడ ఏదైతే క్లాస్ మార్క్స్ ఏదైతే ఉన్నాయో ఈ క్లాస్ మార్క్స్లో నుంచి ఏదో ఒక దాన్ని చూజ్ చేసి మనం దాన్ని ఏ అని Read Jarutundi. let here i am considering 70 as assumed mean or proposed mean that is a then see sigma fi sigma fi is what sum of frequency see the sum of frequencies is here 35 already calculated and see sigma fi into ui see in sigma fi into ui see what is ui ui comes in Next column that is UI is calculated is how? It is XI minus A by H. See what is H here? H is the size or height of the class. See which is the, the difference between any two successive class intervals. So, lower boundary or upper boundary. See the difference is here how much? It is 65, 55 difference is 10, 85, 75 difference is 10, 65, 55 difference is also. 10. So everywhere the size of the class is constant, that is h is 10 here. See the h value ni all values in one find out JC formal substitution just you will get mean of this data in step deviation method. See first u i calculate a first u1. U1 gavan x1 minus a. See what is x1? It is 50. See 50. Minus a 50 minus 70 is what it is minus 20. See, minus 20 by h, h is how much here it is 10. So, minus 20 by 10 is what it is minus 2. In the same way, u2 gavalan kundi see x2 60 minus a 70, 60 minus 70 gives us minus 10 divided by h is. హెచ్ ఈస్ హౌ మచ్ హియర్ హైట్ ఆఫ్ ద క్లాస్ ఇస్ టెన్ సో మైనస్ టెన్ బై టెన్ ఈజ్ మైనస్ వన్ అండ్ సి నెక్స్ట్ వన్ ఎక్స్ త్రీ సెవెంటీ మైనస్ సెవెంటీ సో సెవెంటీ ఎక్స్ త్రీ అవుతుంది ఏ ఈస్ ఆల్సో సెవెంటీ సెవెంటీ మైనస్ సెవెంటీస్ జీరో జీరో బై హెచ్ ఈస్ జీరో సి గ్రాడ్యువల్గా ఇక్కడ మనకు ప్లస్ వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ ఇంక్రీజ్ అవుతుంది ఆటోమేటిక్గా ఇక్కడ కూడా జీరో తర్వాత ప్లస్ వన్ ప్లస్ వన్ ఈజ్ సో ఆ విధంగా ఆటోమేటిక్గా ఇవి సూట్ అవుతాయి సీ డైరెక్ట్గా కూడా మనం ఏదైతే ఏ అనుకుంటామో దానికి సంబంధించినటువంటి యూఐ వచ్చేసి జీరో రాసుకుంటాం డౌన్వర్డ్స్ వచ్చేసి ఇక్కడ ఇంక్రీజ్ అవుతున్నాయి కాబట్టి క్లాస్ ఇంటర్వెల్స్ ప్లస్ వన్ ప్లస్ టూ ప్లస్ త్రీ ఇంకా ఉంటే ప్లస్ త్రీ ప్లస్ ఫోర్ తీసుకుంటాం అప్వర్డ్ వచ్చేసి మైనస్ వన్ మైనస్ టూ మైనస్ త్రీ ఇంకా ఉంటే అలాగే తీసుకోవడం జరుగుతుంది సో ఈ విధంగా కరస్పాండింగ్ యూఏ వాల్యూస్ను ఫైండ్ అవుట్ చేస్తాం నవ్ సి ది లాస్ట్ కాలం ఆఫ్ దిస్ సి ఎఫ్ఐ ఇంటూ యూఐ సి కరస్పాండింగ్ Classes go first class. Student, f1 no, uh, u1 is minus 2. F1 is 3. U1 is minus 2. Are in Product write Zero. See the product of f1 and u1. 3 into minus 2 is minus 6. And f2 into u2. 10 into minus 1 is minus 10. And 11 into 0 is 0. And 8 into 1 is 8. సిక్స్ త్రీ ఇంటూ టూ ఈస్ సిక్స్ సింటూ యువై సిగ్మా ఎఫ్ఐ ఇంటూ యువై సి హియర్ సిగ్మా ఎఫ్ఐ ఇంటూ యుఐ ఈక్వల్స్ టు సి మైనస్ సిక్స్ ప్లస్ సిక్స్ క్యాన్సర్ అయిపోతుంది అదే యాడ్అప్ చేసే పని లేదు ఇంకా రిమైనింగ్ ఏముంది మైనస్ టెన్ ప్లస్ ఎయిట్ మైనస్ టెన్ ప్లస్ ఎయిట్ ఈజ్ హౌ మచ్ ఇట్ ఈజ్ మైనస్ టూ దట్ ఈస్ ది సిగ్మా ఎఫ్ఐయూఐ వాల్యూ ఆఫ్ దిస్ డేటా నవ్ సి మరి కంప్లీట్ టేబుల్ అంతా కూడా ఫిల్ అయిపోయింది సో ఈ టేబుల్ నుంచి మనం ఏవైతే రాసుకున్నామో వాటన్నింటినీ ఇక్కడ కనబరుస్తాం సిమ్ ది అబౌ టేబుల్ వాట్ వీ నో ఏ A is equals to 70, sigma Fi is 35, and sigma Fi into Ui is minus 2, and height height of the class is how much? It is 10. See, values and formula substitution is we get the uh, mean of this data. See, x bar is equals to what is a here a is 70. So, 70 plus see sigma f i into u, u i is minus 2 see minus 2 divided by sigma f i is 35 into height of the class is 10. See then have a simplification to them, see now see the division of 4 by 7. See it is divisible by 0 times C 0 time, 7 5 are 35 and remainder is 5 C point in the 0 Raskunta 7 7s 49 and remainder is 1 and 0 get on 7 1 is 7 remainder is 3 and again 7 4s are 28 remainder 2 C D అదే విధంగా వస్తూనే ఉంటుంది కాబట్టి ఇక్కడికి స్టాప్ చేసేసి ఈ యొక్క సమ్ము ఫైండ్ అవుట్ చేద్దాం దెన్ సి ఎక్స్ బార్జ్ ఈక్వల్స్ టు సెవెంటీ ప్లస్ సి మైనస్ ఫోర్ బై సెవెన్ కాబట్టి ఇస్ విల్ బి మైనస్ జీరో పాయింట్ ఫైవ్ సెవెన్ వన్ ఫోర్ సి సెవెంటీకి ఈ నెగటివిటీస్ అన్ని యాడప్ చేస్తే దెన్ సి వాట్ యు గెట్ హియర్ సి जीरो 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 पॉइंट फाइव डिफरेंस इज़ हियर सिक्स नई मैनस् वन यू फोर नाइन सिक्टी नई फोर टू सी फोर टू तरह इक को 8 ఉంది కాబట్టి దినంతట యాడ్ చేసి దీనికి ప్లస్ 1 యాడ్ చేస్తే దెన్ దిస్ విల్ బి 69.43 దట్ ఇస్ ఎక్స్ బార్ ఈస్ ఈక్వల్స్ టు 69.43 దిస్ ఇస్ వాట్ దిస్ ఇస్ ది లిటరసీ రేట్ ఇన్ परसेंट దట్స్ వై వి పుట్ పర్సంటేజ్ మార్క్ హియర్ యాస్ ఏ యూనిట్ ఈ విధంగా చేసినట్లయితే వి విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ ఫైనల్లీ దెర్ఫోర్ మీన్ సీ రేట్ రేట్ ఆఫ్ ది డేటా రేట్ ఆఫ్ ది డేటా ఈజ్ హౌ మచ్ ఇట్ ఈస్ సిక్స్టీ నైన్ పాయింట్ ఫోర్ త్రీ పర్సెంటేజ్ ఈ విధంగా దీని ఆన్సర్ని మనం ఈ విధంగా హైలైట్ చేస్తూ ఫైనల్గా రాయాల్సి ఉంటుంది సో ఈ విధంగా చేసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగం మీరు భావిస్తారో వాళ్ళకు తప్పగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై